HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు E7 road works update friends. ఈ రోడ్డు మందడం నుంచి అనంతవరం వరకు ఈ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి friends. Please like subscribe friends. Please like subscribe friends. Hi friends, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు మందడం నుంచి అనంతవరం వరకు రోడ్డు నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పే మాట ఫ్రెండ్స్, నేను కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. నేను నా ఫోన్ కొంచెం పాతదైనందువలన కొంచెం వీడియోల క్వాలిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. మీరందరూ దయచేసి నన్ను క్షమించి నా వీడియోలు చూసి కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని ఎప్పుడు వాళ్ళని నేను మరవలేను friends. Please like subscribe friends. ఇంకా వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న రోడ్డు వర్క్ల పనులు మీరు చూస్తున్నారు. E7 road friends, ఇది E7 road వర్కులు ఎలా జరుగుతున్నాయి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక సైడ్ నుంచి రోడ్డు వర్కులు బిగిన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక సైడ్ నుంచి రోడ్డు వేసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మొత్తం 6 రోడ్ల నిర్మాణం ఫ్రెండ్స్. ఇది 3 రోడ్లు పోవటానికి, 3 రోడ్లు రావటానికి ఈ రోడ్డు ఒక సైడ్ ఇప్పుడు రోడ్డు నిర్మాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోడ్లో మీరు చూస్తుంది మందడం టు అనంతవరం E7 road పనులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, నా ఫోను బాగా పాతదైనందువల్ల కొంచెం వీడియో క్వాలిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియోలు కొంచెం మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పుడూ మరవలేను friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇప్పుడు ఈ రోడ్డు ఒక సైడ్కు తారు రోడ్డు తారు వేసుకుంటా వస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇది మందడం టు అనంతవరం వరకు ఈ రోడ్డు E7 road నిర్మాణం జరుగుతుంది friends. Please like subscribe friends. మీరు కనబడుతుంది గెజిటెడ్ ఆఫీస్ టవర్స్ ఫ్రెండ్స్. ఇది మొత్తం చూడండి ఫ్రెండ్స్, అక్కడ మొత్తం పవర్ అవన్నీ లాగటానికి రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీకి, పవర్ లైన్స్కి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్కి అన్నిటికీ అండర్ గ్రౌండ్ వర్కులు మొత్తం నిర్మాణ పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఈ రోడ్డు వర్కుల్లో ఒక భాగంగా ఈ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న వర్కులు మొత్తం ఇది వాటర్ సప్లైకి, అండర్ గ్రౌండ్ వాటర్కి, డ్రైనేజ్ వాటర్కి, ఎలక్ట్రిసిటీ లైనింగ్కి మొత్తం ఇక్కడ పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రోడ్డుకి ఇరువైపులా. Please like subscribe friends. ఇదంతా దీన్ని కోర్ క్యాపిటల్ ఏరియా అంటారంట ఫ్రెండ్స్. ఇది E7 N12 road junction friends. దాదాపు ఈ రోడ్డు నాకు తెలిసి 12 జంక్షన్లు ఏమో క్రాస్ అవుతా ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది friends. Please like subscribe friends. Hi friends, మీరు చూస్తుంది E7 N13 junction road friends. ఇట్లా దాదాపు ఇది మొత్తం 12 జంక్షన్ రోడ్లు దాటుకుంటూ ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. రోడ్డుకి ఇటు సైడ్ రెండు పక్కల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కులు మరియు ఎలక్ట్రిసిటీ వర్కులు మరియు అన్నీ మొత్తం అండర్ గ్రౌండ్ వర్కులు మొత్తం చేసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇది E7 N14 road junction friend. మీరు చూస్తుంది E7 N14 road junction friend. వర్కులన్నీ ఎక్కడ ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి friends. Please like subscribe friends. మీరు చూస్తున్నది మందడం నుంచి అనంతవరం, మందడం నుంచి అనంతవరం. మీరు చూస్తుంది మందడం నుంచి అనంతవరం వరకు E7 road నిర్మాణ పనులు ఫ్రెండ్స్. దాదాపు ఇది 12 క్రాస్ రోడ్లు దాటుకుంటా ఈ పనులు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్, రోడ్డు వర్కులు ఎట్లా జరుగుతున్నాయి మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది దాదాపు ఇది E7లో N15 road junction road friends. ఇది ఇట్లా దాదాపు 12 జంక్షన్ రోడ్లు దాటుకుంటూ ఈ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది friends. Please like subscribe friends. Subscribe చేసిన వాళ్ళు నేను ఎప్పుడూ మరవలేను friends. Please like subscribe friends. నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. కొంచెం నా వీడియోలను చూసి కొంచెం నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పుడూ మరవలేను friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పొడుగున వర్కులు మీకు ఎట్లా జరుగుతున్నాయో చూపిస్తూ వస్తున్నా ఫ్రెండ్స్. ఇంక మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్కులు ఎట్లా జరుగుతున్నాయో. ఎక్కడ పట్టినా వర్కులు ఏం ఆగట్లేదు ఫ్రెండ్స్. ఇది E7 N16 junction road friend. ఇది E7 N16 road junction road friends. ఇది E7 N16 junction road friends. ఇది ఎక్కడ చూసినా మొత్తం వర్కులు. ఇక్కడే నాకు తెలిసి బసవతారక హాస్పిటల్ నిర్మాణం దీని దగ్గరే జరుగుతుందని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఇది గ్రావిటీ కెనాల్ బ్రిడ్జి ఫ్రెండ్స్. మీరు చూస్తుంది గ్రావిటీ కెనాల్ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా ఆగకుండా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరే చూస్తున్నారు. ఇది గ్రావిటీ కెనాల్ బ్రిడ్జి అంటే ఫ్రెండ్స్. ఇది N16 road పక్కనే ఈ కెనాల్ ఉంటుంది ఫ్రెండ్స్. నిర్మాణము ఎక్కడ పనులు ఆగకుండా ఈ కంటిన్యూగా ఈ రోడ్డు పనులు జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ రోడ్డు పొడుగున రోడ్డుకి ఇరువైపులా underground drainage, water, electrical city అట్లా అన్నీ సంబంధించిన మొత్తం ఇట్లా రెడీ చేసుకుంటా రోడ్డుకి ఇరువైపులా ముందర వర్కులు అట్లా రెడీ చేసుకుంటా వస్తున్నారు friends. Please like subscribe friends. Friends, road నిర్మాణ పనులు ఎక్కడ ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. రోడ్డు నిర్మాణ పనులు ఎక్కడ ఆగట్లేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గా చేసుకుంటా వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు అబ్జర్వ్ చేశారు లేదో, మూడు లైన్లలో నడుమధ్యన నడుమధ్యన కూడా ఒక అండర్ గ్రౌండ్ లైన్ వేశారు ఫ్రెండ్స్. అదే ఆ లైను ఎలక్ట్రిసిటీ లైన్ కోసం ఆ లైను కూడా వేశారు friends. Please like subscribe friends. ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, నేను కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. నా ఫోన్ బాగా పాతదైనందువలన నా వీడియోలు కొంచెం క్వాలిటీ తగ్గుతున్నాయి ఫ్రెండ్స్. మీరు నన్ను క్షమించి నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయగలరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోలేను friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు మందడం to అనంతవరం E7 road works friends. Please like subscribe, please like subscribe, please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Friends, మన అమరావతి డెవలప్మెంట్లో భాగంగా ఈ రోడ్డు పనులన్నీ మనకి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, మందడం టు అనంతవరం వరకు E7 road పనులు జరుగుతున్న పనులు ఫ్రెండ్స్ మీరు చూస్తుంది ఫ్రెండ్స్. మన అమరావతి మనకి ఎంత గర్వకారణం ఫ్రెండ్స్. అమరావతి నిర్మాణం జరగటం వలన ఇట్లా చుట్టుపక్కల గ్రామాలు అన్నీ అభివృద్ధి చెందుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రోడ్లు వీటన్నింటి వలన చుట్టుపక్కల గ్రామాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ అమరావతి రాజధాని మనకి మన పిల్లలకి ఎంతో భవిష్యత్తు నిచ్చిద్ది ఫ్రెండ్స్. మన పిల్లల భవిష్యత్తు ఈ అమరావతి నిర్మాణంపై ఆధారపడి ఉంది friends. Please like subscribe friends. Please like subscribe friends. Amaravati కావాలనుకునే వాళ్ళు జై అమరావతి అని ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. జై అమరావతి అని ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది మందడం టు అనంతవరం వరకు జరుగుతున్న E7 road పనులు ఫ్రెండ్స్ మీరు చూస్తుంది. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. వర్కులు అన్నీ ఎక్కడికక్కడ అన్ని రోడ్డు పనులు అన్నీ ఫాస్ట్గా అమరావతి చుట్టూ అన్ని రోడ్డు పనులు అన్నీ ఆగకుండా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇదంతా అమరావతిలో డెవలప్మెంట్ భాగంగా ఇది ఒక రోడ్డు డెవలప్మెంట్ భాగం friends. Please like subscribe friends. Thank you. Please like subscribe friends.